జన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భారతీయ జన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులైన జేబీ రామణ్య ఎస్సీ జన సంఘం జాతీయ అధ్యక్షులైనటువంటి రాసేనపల్లి గులాయప్ప గారు తర్వాత బీసీ కమల్ల కర్త మన అన్నగారు ప్రతి బీసీ బిడ్డ ప్రతి మైనార్టీ బిడ్డ ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ ఈ కదిరి నియోజకవర్గంలో మేము సెలవు కలెక్టరేట్ పద్నాలుగో తారీఖు జరగబోయే నిరసన కార్యక్రమానికి గోడ పోస్టర్లు రిలీజ్ చేసి అదేవిధంగా ఈ గోడ పోస్టర్ల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఎస్సీల పైన ఎస్సీల పైన బీసీల పైన అని వర్గాల పైన జరుగుతున్న దాడులకి దౌర్జన్యాలకి ఎస్సీ ఎస్టీ పిసి మైనార్టీ పైన ఉన్న భూములే భూ కామాంధ్ర ఎవరైతే దౌర్జన్యాలు చేస్తున్నారు వారన్నిటిపైన కూడా ఈ పద్నావ తారీఖు చలో కలెక్టరేట్ ముట్టిన కార్యక్రమం ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము ఏర్పడి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరము కంకణం కట్టుకొని ఇప్పుడే ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అనంతపురం జిల్లా తర్వాత సింగనమాల తర్వాత బామడి కళ్యాణదుర్గం తర్వాత ఉన్నటువంటి ధర్మవరం ఇదేమంటే కొత్తసాయి జిల్లా అన్ని నియోజకవర్గాల వ్యాప్తంగా మా సిద్ధాంతాలని మా అడుగు అణగార వర్గాల దాడుల నుండి నిరసన కార్యక్రమంగా చలో కలెక్టరేట్లు రిలీజ్ చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ఈ సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి పడుగు బలహీన వర్గాలు ఈ కజన నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పడుగు బలహీన వర్గాలు ఎస్సీ సంఘాలు బీసీ సంఘాలు యాదవ్ సంఘాలు మైనార్టీ సంఘాలు ఎత్తే ఎత్తున కలిసి వచ్చి చెప్పేసి కో కోరుకుంటున్నాం అదేవిధంగా విధంగా నిన్నటి మొన్న జరిగిన చంద్రగిరిలో ఒక స్త్రీని ఆ స్త్రీని అంటే ఒక జాకెట్ చీపీ కూడా దౌర్జన్యం చేస్తున్నటువంటి ఈ తోపుడి రాజ్యాంగంలో ఇక్కడ పాలక వర్గాలు గతంలో అయితే ఇప్పుడు ఉన్నటువంటి పాలక వర్గాలు అయితే ఈ కూ దౌర్జన్యాలకి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నాము ప్రతి ఒక్కరు రావాలని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్ జై భారత్